మీరు లేరు, ఊరికే మీరు.
జగన్నాటకం ఇదంతా జగన్నాటకం.
ఏం జగన్నాటకం ఆడించేవాడి కర్మ అది, ఆడేవాడి ఇష్టం.
హలో,
నమస్కారం స్వామి.
నమస్తే,
తమరిని ఏమన్నా అడుగుదామని.
చెప్పండి.
తమరు మాట ఎవరు?
అయ్యా,
హలో, తమరు మాట ఎవరైనా విని చెప్పవలసిందే అన్నారు కదండి ఒకసారి. విని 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 చెప్పవలసిందే అన్నారండి. ఏ మాట అయినను,
ఏ మాట అయినా సరే.
ఏ మాట అయినా సరే అన్నారు. అంటే స్వామి మాకు సందేహం ఏంటంటే తమలాంటి అంటే తమరు మాట్లాడుతుంటే అది విని చెబుతున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. సామాన్యంగా బయట ఎక్కడైనా విన్నా కానీ ఆ అనుభూతి చెందలేకపోతున్నా స్వామి. తమరు చెబితే సాక్షాత్తు అది విని చెప్పిన మాటగా అనుభవానికి అందుతుందండి.
అయ్యా,
అదేమన్నా కొంచెం వివరిస్తారేమో అంటే.
శబ్దానికి మన వాక్కుకుండే ఇదేమంటే వినంది కాక
ఏ
మాట రాదు.
ఏ
ఆకాశం తత్వం కదా అన్నిటికన్నా ఉన్నతమైందని పెద్దలు చెప్తారు.
ఏ
దానికి శబ్దం గుణం.
ఏ
అందువల్ల శబ్దాన్ని వింటే కానీ అది వాక్కులేకి మారదు.
ఏ
మనం సాధారణంగా మాట్లాడేది కూడా మనకు తెలియనంత వేగంగా వినటం జరుగుతుంది.
ఏ
వినంది కాక మనం చెప్పలేము.
ఏ
ఆ వినికిడినే మనం తలంపు అంటాం.
ఏ
అదే
అంటే ఇప్పుడు సామాన్యంగా ఏ మాట మాట్లాడినా విని చెప్పినప్పుడు అది మధ్యలో వ్యక్తిత్వం అనేది ఏమి లేదు కదా, ఇది ట్రాన్స్లేషన్ అయిందండి.
అవును.
ఇక్కడ మళ్ళీ వ్యక్తిగతంగా మాట్లాడింది అనేది ఏం కనిపించడం లేదు కదా స్వామి.
అది ఇప్పుడు ఆవును చూశారనుకోండి మీరు,
ఏ
ఇది వాటిలో ఆవు నిలబడి ఉంది,
ఏ
దాన్ని చూస్తూనే మీకు ఆవు అని ఒక శబ్దం వినబడుతుంది.
ఏ
అది వినండి కాక ఇది ఆవు అనే స్ఫురణ కలిగే అవకాశం లేదు.
ఏ
ఆవు అని మనం శబ్దం వింటే
ఏ
మనోపథకం మీద ఆవు చిత్రం కనిపిస్తుంది.
ఏ
అది కనిపించకుండా ఈ శబ్దము రాదు.
ఏ
అది శబ్దంతో దృశ్యము ఏర్పడుతుంది, దృశ్యంతో శబ్దము ఏర్పడుతుంది.
అంటే శబ్ద దృశ్యాలు రెండు
ఒకటే.
ఒకటే అనమాట అండి.
అవును,
ఉన్నదే అది.
అది ప్రకటన ఉన్నదాన్ని, ఒకే ఉన్నదాని యొక్క ప్రకటన శబ్ద రూపంలోనూ ఉండొచ్చు, దృశ్య రూపంలోనూ ఉండొచ్చు. బాహ్యానికి శబ్దం అయితే దృశ్యం అంతరంగా ఉంటుంది. బాహ్యానికి దృశ్యం అయితే శబ్దం అంతరంగా ఉంటుంది.
అంటే ఏదో ఏదో ఒకటి దృశ్యం వచ్చినా శబ్దం వచ్చినా లోపల అంతరంగా ఒకటి ఉంది కాబట్టి ఇది వ్యక్తం అవుతుంది అంటారు స్వామి.
అంతే, ఒకటి అంతరంలో లేదు, ఇంకొకటి వ్యక్తం కాదు.
అంటే అనేక శబ్ద రూపాల్లో వస్తుందంటే దానికి సంబంధించిన దృశ్య జాతం అంతా కూడా బీజ రూపంలో లోపల ఉంది కాబట్టి శబ్ద రూపంలో సంకల్ప రూపంలో బయటకు వస్తుంది అనమాట అండి.
అవును, మనకు బాహ్యానికి ఉన్నంత స్పష్టంగా గోచరించకపోయినా అది ఉంటే కానీ ఇది రాదు.
ఆ ఉన్నదే విని బయటకు శబ్ద రూపంలో వస్తుంది స్వామి.
అంతే కదా.
అయితే ఇవి కొన్ని అంతర్ముఖ పరిచయగా ఉంటాయి, కొన్ని శబ్దాలు కొన్ని బాహ్యముఖ పరిచయగా ఉంటున్నాయి కదండి.
అవును, అంతర్గతంగా అంతరంలో ఉండే శబ్దమే బయటకు వెలువడాల్సినప్పుడు వాకు రూపంలో వెలువడుతుంది. అంతరంగంలో ఉన్న శబ్దాన్ని తలంపు అంటాం, ఇంకేం లేదు. తలంపు అంటే అంతరంలో ఉండే శబ్దం.
అంటే శబ్దానికి మూలం ఆత్మని కదండి మీరు అర్థం.
పేరు పెట్టిన ఆత్మకు మూలం ఏది అనే ప్రశ్న వస్తుంది. శబ్దం నుంచి ఉండే చిత్రం అది.
అదే మూలం.
ఉండదు, దృశ్యము ఉండదు. ఎక్కడ దృశ్యము శబ్దము రెండూ లేవు, అక్కడి నుంచి వస్తాయి ఇవి రెండు
శబ్ద దృశ్యాలు రెండు కూడా.
రెండు కూడా.
దాన్ని హృదయం అని, ఆత్మ అని, దైవం అని అన్ని పేర్లు దానికి, గురువు అని.
అంటే భగవాను శబ్దానికి మూలాన్ని అన్వేషించు అని అన్నారు కదండి.
అవును,
అంటే మూలంలో ఇంకా అణిగిపోతుంది అనమాట, తాను అణిగిపోతాడని అంటారు.
అణిగిపోవటం అనేది ఏం కాదు. అలా అణిగినప్పుడే మనకు సముద్రం ఉన్నదున్నట్లుగా గోచరిస్తుంది. అల లేస్తే అల మీద మనకు భిన్న దృష్టి ఏర్పడుతుంది, ఇది సముద్రము, అది సముద్రపు అల అనేసి. అలా అణిగితే సముద్రమే మిగులుతుంది.
అంటే భగవాను శబ్దం యొక్క మూలాన్ని అన్వేషణ చెయ్యండి, అదే తపస్సు అని చెప్పారు కదండి. మంత్రజపం ఎక్కడి నుంచి మంత్రనాదం పుడుతుందో ఆ మూలాన్ని అన్వేషించండి, అదే తపస్సు, అదే జ్ఞానం.
ఎక్కడ అణుగుతుంది అన్నాడు మనసు.
మనసు.
మంత్రనాదం ఎక్కడ ఉద్భవిస్తుందో అక్కడ చూస్తే మనసు అక్కడ అణుగుతుంది అన్నాడు. శ్వాస ఎక్కడ పుట్టుందో చూస్తే అక్కడ అణుగుతుంది అన్నాడు మనసు. మనసు వేరే, శ్వాస వేరే కాదు. శ్వాస ఆగితే మనసు ఆగుతుంది, మనసు ఆగితే శ్వాస ఆగుతుంది. వీటిల్లో ఏదైనా ఒక చాలు అని భగవాన్ అభిప్రాయం.
అంటే ఇప్పుడు అనగడం అంటే ఇంకా వ్యక్తం కాకుండా అంతమైపోవడం అనే స్వామి, లేకపోతే మరలా వ్యక్తం అవడం ఇదంతా ఉంటుందంట.
అక్కడ అంతము అనే ప్రశ్న ఏం లేదు. అక్కడ ఆది అంతము అనేది అలకు సంబంధించిన వ్యవహారం, సముద్రానికి సంబంధించింది కాదు.
అంటే ఈ అలకి ఆ మూలం యొక్క స్వరూపం తెలిస్తే అల కూడా సముద్రానికి సంబంధించింది అనే జ్ఞానోదయంతో ఆగిపోతుంది అన్నమాట.
అట్లానే కాదు, ఆయన చెప్పింది ఏమంటే ఈ అలను గురించి సముద్రాన్ని గురించి ఎవరు మాట్లాడుతున్నారో దాన్ని చూడు అని. సముద్రం అలను గురించి మాట్లాడినట్టు అలా సముద్రాన్ని గురించి మాట్లాడినట్టు జరుగుతూ ఉండేది. సముద్రం అలను గురించి మాట్లాడితే అది దైవ భాష అంటాం. అలా సముద్రాన్ని గురించి మాట్లాడినట్లుంటే అది భక్తుని మాట్లాడమంటాం. అవి ఒకదాన్ని వదిలి ఒకటి ఉండలేవు కదా.
అవునండి. అంటే ఇక్కడ అలకాయ వ్యక్తం అవడం, వ్యక్తం అవ్వకపోవడం, రూపంగా దృశ్యంగా కనిపించడం, కనిపించకపోవడం, ఇదంతా ఏదో జరుగుతుంది అంతే అండి. ఏం సంబంధం లేకుండా ఉండడం అన్న స్వామి ఇక్కడ స్థితి.
ఇది జరిగేది ఎవరికి అని ప్రశ్న భగవానుడు. అలా సముద్రము ఇది ప్రశ్న ఎవరిది, విచారణ ఎవరిది అని చూడమంటూ.
అవునండి.
అక్కడ అలను గురించి విచారణ కాదు, అది సముద్రాన్ని గురించి కాదు.
అలద
కానీ ఈ రెండిట్లో దేని గురించి అయినా విచారణ అనేది ప్రారంభమైతే ఆ విచారణ లేక దారిపోకుండా విచారణ జరిపేది ఎవరు అని చూడమంటాడు.
అవిచారణలో కంటే అవిచారణ అంటే విచారణ లేని.
అనేదైనా ఎవరో ఒకరు ఏదో ఒకటి దాన్ని తెలుసుకుంటూ ఉంటుంది కదా. అది ఏది అని చూడమంటాడంటే చూడటము కాదు, వినమంటే వినటము కాదు. అదిగా తాను ఉండటమే చూడటము వినటము అవుతుంది. భగవంతుని చూడటమన్నా వినటమన్నా అర్థం ఏమంటే భగవంతుడిగా ఉండటమే.
ఇక్కడ అన్వేషణ అన్నా అదే మాట వర్తిస్తుందండి. ఇంకా అన్వేషణ అనేది ఏముందండి, ఇంకా అదిగా ఉండడమే అన్నమాట అండి.
ఇప్పుడు కరెంటు తీగలు కరెంటు ఉన్నప్పుడు షాక్ కొడుతుంది, లేనప్పుడు
ఏముండదండి.
అప్పుడు కరెంట్ ఉన్నట్ట లేనట్ట కొట్టకపోతే
కరెంట్ ఉంటే షాక్ కొడుతుంది కదా.
అనేది చెప్పేది. కానీ షాక్ కొట్టనిలో కూడా ఆ తీగలో కరెంట్ ఉంటుంది. షాక్ కొడితేనే ఉన్నట్టు మనకు లెక్క వస్తుంది. షాకు కొట్టుకుంటా ఉన్న కరెంటును మనం అనుభవించడం అనేది జరుగుతుంది. కరెంట్ లేదు అంటున్నాం. ఆ విధంగా ప్రతి అణువులోనూ ఆత్మో దైవమో అది ఉంది. షాక్ కొట్టే రీతిలో కొన్నిట్లో ఉంది, షాక్ కొట్టుకుంటా కొన్నిట్లో ఉంది. షాక్ కొట్టే దాన్ని చైతన్యం అంటున్నాము, షాక్ కొట్టుకుంటూ ఉండే దాన్ని జడం అంటున్నాము. కానీ దానిలో కూడా ఉంటుంది. కరెంట్ లేదనటానికి కారణం ఏమంటే షాక్ కొట్టుకుపోవడమే.
అంటే మాలాంటి మందమతులకి షాక్ కొడితే గానీ అనుభవానికి రావడం లేదండి. అంటే షాక్ కొడితే గానీ ఆ అనుభూతికి రావడం లేదు కదండి. మరి షాక్ కొట్టే కరెంటే కావాలండి మాకు.
అట్లా
బాగుంది సార్.
కావాలంటే దొరుకుతుంది, అదేమీ పెద్ద విషయం కాదు.
ఏంటి స్వామి?
కావాలంటే దొరుకుతుంది. ఎక్కడో ఒక చోట ఉన్న వస్తువును కావాలా దొరకదు అనటంలో అర్థం కానీ సర్వత్రా ఉన్న దాన్ని అక్కడ కావాల్సిందంతా కావాలి అని అనుకోవటమే.
గారి హోటల్లో విశేషాలు.
ఏముంది స్వామి, తమ మాటలు వినే భాగ్యాన్ని మరొకసారి కల్పించారు. నమస్కారాలండి. ఉంటాను.
మంచిది.
అరుణా.